Hello everyone, welcome back to Foodie Cravings. ఈరోజు మనం సింపుల్గా పూర్ణం భక్షాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. కొత్తగా కుకింగ్ స్టార్ట్ చేసిన వాళ్ళైనా, ఎంత బిజీగా ఉన్న ఫెస్టివల్ టైంలో ఇలా సింపుల్ ప్రాసెస్ని ఫాలో అవుతే మనం యమ్మీ యమ్మీ భక్షాలు ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా దానికోసం ఒక పావు కప్పు పేని రవ్వ తీసుకోవాలి, ఒక కప్పు శనగబ్యాళ్ళకి. అలా తీసుకున్న తర్వాత ఆ పేని రవ్వలో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. వాటిని బాగా మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. చేతికి అసలు అంటకూడదండి, అంటితే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మనకి కన్సిస్టెన్సీ రావాలి, అప్పుడే అది పర్ఫెక్ట్గా కలుపుకున్నట్టు. తర్వాత దాన్ని 3 గంటల పాటు పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక కప్పు శనగబేడలని బాగా వాష్ చేసుకొని పక్కన బాగా వాష్ చేసుకోవాలి. తర్వాత అవి మునిగేంత వరకు వాటర్ పోసి మనం స్టవ్ పైన పెట్టి ఒక విజిల్ రానివ్వాలి. నానబెట్టాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్గా పెట్టేసేయచ్చు. ఇటు చూస్తున్నారు కదా, అలా రావాలి ఒక విజిల్ తర్వాత. Oh, it's too hot. తర్వాత వాటిని వాటర్ సపరేట్ చేసేయాలి. ఇంకా గ్రైండర్లో యాడ్ చేసుకోవాలి. అది కొంచెం మెదిగిన తర్వాత మనం 2 ఇలాచీ యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు శనగబేడలకి ఒక పావు కప్పు బెల్లం కూడా వేస్తున్నాము ఇందులోనే. కొంచెం స్వీట్ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. అలాగే కొంచెం గీ కూడా యాడ్ చేసామండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మనకు కన్సిస్టెన్సీ రావాలి. తర్వాత మనం వాటితో పూర్ణం ఉండలు ప్రిపేర్ చేసుకోవాలి. పక్కన పెట్టుకున్న పేని రవ్వ మిశ్రమాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆ పేని రవ్వని కొంచెం చిన్న చిన్నగా ఎలా చేసుకుంటూ ఎండు కొబ్బరి మిక్చర్ అలాగే గసగసాలు కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఆ పూర్ణంకి మనం రౌండ్గా కవర్ అయ్యేలాగా ఫిల్ చేసుకోవాలి. అలా నెమ్మది నెమ్మదిగా ఫిల్ చేసుకుంటూ ఉండాలి. అది ఫుల్గా కవర్ అయిపోవాలండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా అవ్వాలి. తర్వాత అందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. అలా ప్రెస్ చేసి తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి మళ్ళీ కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని నెమ్మది నెమ్మదిగా రౌండ్ వచ్చేలాగా ప్రెస్ చేసుకోవాలి.
వీటిని మా ఏరియాలో ముద్ద భక్షాలు అంటారు. అలా కొంచెం కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుంటూ ఉండాలి. తర్వాత అది ఫ్రై అయ్యేలోపు మనం ఇంకోటి తీసుకుందాం. మళ్ళీ ఎండు కొబ్బరి మిక్చర్, గసగసాలు వేసుకొని మళ్ళీ కవర్ చేసుకోవాలి పూర్ణంకి. మళ్ళీ సేమ్ రొటీన్ ప్రాసెస్ మళ్ళీ అలానే చేయాలి. అలా అలా చేసుకుంటూ ఇంకా మనం మన ట్రెడిషనల్ ఇండియన్ డెజర్ట్ని ఎంజాయ్ చేసేయచ్చు. Thanks for watching. Please subscribe to Foodie Cravings. Please do like, share and subscribe.